చాలా అంటే చాలా సంతోషం ఉన్నది. మా బోడుప్పల్ సాయిబాయి ఉప్పల్లో అన్న, మీరు అందరు రావాలా. గబ్బర్ సింగ్ టీం అంటే సాయన్న త్రూగా మేము ఇక్కడ సినిమా చూడడానికి వచ్చాము. ఎప్పుడు మేము క్రాస్ రోడ్ లో చూస్తాము, ఇక్కడ కూడా అదే క్రాస్ రోడ్ అన్నంత ఎంజాయ్మెంట్ ఉంది అన్న. ఈసారి 3 ఏళ్ల ముందు, 3 ఇయర్స్ ముందే మా పవన్ కళ్యాణ్ ఈ సినిమాకు సక్సెస్ కి సీఎం అయినంత ఆనందం ఉంది మాకు. చాలా అంటే ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చంపు దెబ్బ, చెప్పు దెబ్బ, అర్థమైందా? ఇప్పుడు ఎందుకంటే ఈ మాటలు మాట్లాడుతున్నాం ఈ సినిమా కోసము. మీరు మా పవన్ కళ్యాణ్ కోసం ఎన్నో మాట్లాడిరు. మీరున్నప్పుడు మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా లేక, మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా, ఒక బిజినెస్ వేరే లేదు. మీలాగా సిమెంట్ ఫ్యాక్టరీ లేవు. రోజా మేడం తిరుపతిలో టికెట్లు అమ్ముకుని వెయ్యి వెయ్యి కోట్లు సంపాదించింది మాకు లేదు. ఓన్లీ సినిమా నమ్ముతాడు మా పవన్ కళ్యాణ్ సార్. మీకు సేవ చేసానుకున్నాడు. నెక్స్ట్ మా సార్ని సీఎం చేసుకోండి, ఆంధ్రప్రదేశ్ ఇంకా బాగా అవుతుందని మా గబ్బర్ సింగ్ కోరుకుంటాం. Thank you అన్న. మీ.